రైతన్నలకి నమస్కారం. Kisan Agri solutions వారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో Kisan Agri solutions వారి కిసాన్ పవర్ కోసం తెలుసుకుందాం. ఇవి మల్టీ కలర్ గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. మల్టీ కలర్ గ్రాన్యూల్స్ పంటలకు అవసరమైన పోషకాలు అందించే సేంద్రియ వనరు. మల్టీ కలర్ గ్రాన్యూల్స్ అనగా humic, fulvic, amino, seaweed, potash మరియు సూక్ష్మ పోషకాలు కలిగి ఉంటాయి. ఇవి అన్ని రకాల పంటలకు ఉపయోగించవచ్చు. హ్యూమిక్, ఫల్విక్, ఎమినో, సీవిడ్ కలిగి ఉన్న గ్రాన్యూల్స్ వలన వేరు వ్యవస్థ బలపడుతుంది, మొక్కల యొక్క రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పొటాష్ కలిగి ఉన్న గ్రాన్యూల్స్ ప్రధానంగా పంటల్లో ఖనిజ పోషకాలు అందించే రసాయన పదార్థం. మొక్కల వృద్ధిని ప్రేరేపిస్తుంది, మరింత పూలు మరియు పండ్లు ఉత్పత్తి చేయడంలో సహాయపడుతుంది. సూక్ష్మ పోషకాలు కలిగి ఉన్న గ్రాన్యూల్స్ వలన పంటల యొక్క ఆరోగ్యాన్ని, వృద్ధిని, మరింత దిగుబడిను పెంచుతుంది. Kisan Agri solutions వారి కిసాన్ పవర్ని ఉపయోగించి మీ పంటలో అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడిని పొందండి. ధన్యవాదాలు.